మనకు
బెనారసి విత్ చక్క గ్యాప్ బోర్డర్ అండి. అండ్ మనకి ఓకే శారీ అంతా ఇలా చూడండి.
చాలా బాగుంటుంది శారీ. ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
ఈ సింగిల్స్ అనేది కూడా ఏంటంటే మీకు ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్ కింద టూ మంత్స్ వరకే ఈ ఆఫర్ అనేది ఇస్తున్నారండి. మరి sari cost sir?
Thousand to eleven hundred.
Sari అంతా చూడండి చక్కగా డిజిటల్ ప్రింట్ అండ్ మనకి కింద జరీ బోర్డర్ అండి. ఇదంతా కూడా బెనారసి డిజిటల్ ప్రింట్, మనకి అది కూడా కలంకారీ స్టైల్ అయితే కనిపిస్తుంది. పైతానీ పళ్ళు కాంబినేషన్లో ఎంత హిట్ ఉందో చూడండి. ఇది కూడా చక్కగా లైట్ బేబీ పింక్ విత్ మొత్తం జరీ చెక్స్. ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ కలెక్షన్లో మీకు nearly twenty five to thirty thousand ఉండే వెరైటీస్ డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ మన ఎస్పీ sarees లో ఏంటంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. ఇలాంటి డిజైన్స్ మీరు ఇంకా విజిట్ చేస్తే చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ సికింద్రాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ అయినా ఎస్పీ sarees వాళ్ళ దగ్గర నుంచి వీడియోలో కలెక్షన్ అయితే షేర్ చేసేసిన అండి. సో ఇక్కడ స్పెషల్ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆఫర్స్ వచ్చేసరికి మనకి ఆషాఢం అండ్ అలాగే బోనాలు సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. సో అలాంటి వాళ్ళందరి కోసం చాలామంది మేడం వాళ్ళని ఆఫర్స్ ఏంటి మా కోసం, సో బెస్ట్గా ఏమన్నా ఆఫర్స్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. సో మీకు ఈ వీడియోలో అనేది ఆఫర్స్ ఇచ్చేసిన అండి. మీరు ఇక్కడ ఏదన్నా శారీ సెలెక్ట్ చేసుకుంటే కనుక flat ten to thirty percent on single sarees కానీ, మీకు ఇంకోటి ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మినిమం ట్వంటీ థౌసండ్ రూపీస్తో మీరు ఇక్కడ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి అంతా కూడా జీ ప్లస్ ఫోర్ అయితే ఉంటుందండి బిల్డింగ్ అంతా కూడా. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి సింథటిక్, బెనారసి, ఫ్యాన్సీ, చక్కగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసరికి డిజైనర్ sarees ఉంటాయి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా ప్యూర్ పట్టు వర్క్ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటుంది. హోల్సేల్గా అయితే కనుక మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఎయిదర్ హోల్సేల్ కానీ సింగిల్ శారీ కూడా మీకు ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు, ten to thirty percent discount. So video అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది అండ్ అలాగే ఓన్ ఛానల్ కూడా ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. సో చాలామంది అడ్రస్ కోసం అయితే కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఎందుకంటే కొత్తగా ఏదన్నా అవుట్ ఆఫ్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళందరి కోసం ఒకసారి సార్ అయితే ఉన్నారనమాట. క్లియర్ అడ్రస్ అండ్ అలాగే డీటెయిల్స్ కూడా అడిగైతే తెలుసుకుందాం. Hi sir.
Hi madam, S V Sarees Secunderabad. మా దగ్గర ఆషాఢం బోనాలు సీజన్ స్టార్ట్ అయింది. అందులో స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాము. Ten to thirty percent Banaras, మన కలకత్తా, అహ్మదాబాద్, బెంగళూరు అన్ని ఐటమ్స్ పైన ten to thirty percent discount ఉంది.
ఓకే
హోల్సేల్ వాళ్ళైతే మినిమం ట్వంటీ థౌసండ్ తీసుకోవాలి సార్.
okay
అందులో సెట్ వైజ్ ఉంటుంది, సింగిల్ సింగిల్ కూడా ఉంటుంది.
ఓకే
ఎస్వి శారీ వచ్చేసి Secunderabad Ram Gopalpet police station sir, దాని పక్కన జిఎస్టీ ఆఫీస్ ఉంది, దాని వెనకాలనే ఎస్వి శారీ షాప్.
మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేస్తుందండి. సో వీడియోలో అన్నీ కూడా beautiful wide range of varieties అయితే చూపిస్తున్నాము. అన్ని అప్డేటెడ్ కలెక్షన్స్ అండి, చాలా ఇంట్రెస్టింగ్ కలెక్షన్స్ ఉంటాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. First saree Banarasi.
Banaras madam, ఇది
Okay, Banarasi with చక్కగా గ్యాప్ బోర్డర్ అండి.
మనకు
అండ్ మనకి ఓకే శారీ అంతా ఇలా చూడండి.
చాలా బాగుంటుంది. శారీ ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, మనకి పళ్ళు మొత్తం జరీ అండి, జరీ లైన్స్ అయితే ఇచ్చేసారు పళ్ళులో.
పళ్ళు ఇది,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది,
ఇట్లా కలర్స్ కావాలన్నా కలర్స్ అయితే చూపిస్తున్నాను. సో అక్క మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు అన్నారు, మళ్ళీ కలర్స్ చూపిస్తున్నారు ఏంటి అని అంటారు. సో మీకు దీంట్లో ఏంటంటే ఈ సెట్లో కలర్స్ చూపిస్తున్నాను. ఇన్కేస్ ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటారు కదా, అటువంటి వాళ్ళు ఇట్లా సెట్లో సెట్ తీసుకోవచ్చు. లేదు మీకు ఏదైనా పలానా పర్టికులర్ కలర్ నచ్చింది అంటే దాని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మరి శారీ రేంజ్ ఎట్లా ఉంటుంది సార్? ప్రైస్ అరౌండ్ థౌజండ్ వరకు ఉంటుంది.
అరౌండ్ థౌజండ్ వరకు ఉంటుంది.
Okay sir. Okay, price వచ్చేసరికి థౌజండ్ వరకు ఉంటుంది అంటారు కదా, అంటే థౌజండ్ బిలో అనమాట. ఈ sarees మీద మీరు ఏమన్నా తీసుకోండి, మీకు ten to thirty percent discount అనేది ఇస్తున్నారు. సో నెక్స్ట్ saree sir
ఇది బ బనారస్లో జాల్ డిజైన్,
Banarasi with jaal. Okay, ఇదంతా కూడా మనకి ఏంటంటే కొంచెం లైట్గా లైట్ కలర్ కాంబినేషన్ కాబట్టి కంప్లీట్లీ వీవింగ్ వస్తుందండి. Golden and silver zari weaving. And మనకి ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీలో పళ్ళు పార్ట్ కూడా ఈ విధంగా చూడొచ్చు, మీకు పళ్ళు పార్ట్ కూడా అయితే చూపిస్తున్నాను. సో ఇది మనకి షార్ట్ అండ్ రిచ్ లుక్ పళ్ళు అయితే కనిపిస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి అయితే చూపిస్తాను. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది చెప్పాను కదా. సో కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు, చాలా లైట్ కలర్ కాంబినేషన్స్లో వస్తుందండి. చాలా క్లాసీగా ఉందన్నమాట. సో జాబ్ పర్పస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా డిజైన్ అనేది కూడా చాలా క్లాసీగా ఉంది. వీటి రేంజ్ ఎలా ఉంది సార్? ఈ శారీ రేంజ్
ఇది కూడా థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు.
thousand to twelve hundred రేంజ్లో ఉంటుంది. మీరు ఇక్కడ అంటే నేను పలానా పర్టికులర్ అని మెన్షన్ చేయట్లేదండి, ప్రతి శారీకి ఏ sarees అయినా మీరు ఇక్కడైతే తీసుకోవచ్చు. ఇన్కేస్ హోల్సేల్ కావాలన్నా సింగిల్ sarees కావాలన్నా కూడా flat ten to thirty percent discount and free shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకేమైనా డిజైన్స్ కావాలన్నా మీరు వీడియో కాల్ అయినా సెలెక్షన్ చేసుకోవచ్చు.
బనారస్లో కోటా శారీ,
కోటా విత్ బెనారసి అన్నమాట.
బనారసి
చాలా బాగుంటుందండి. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది విత్ కోటా అన్నమాట బెనారసిలోనే. బోర్డర్ కూడా చూడండి కంప్లీట్లీ చాలా రిచ్ లుక్గా ఉంది. చాలా షార్ట్ బోర్డర్. శారీ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న జరీ చెక్స్తో బ్లౌజ్ కూడా హైలైట్ చేశారండి. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. ఎందుకు చూపిస్తున్నానంటే హోల్సేల్కి అండ్ సింగిల్ sarees తీసుకున్న వాళ్ళకి ఇద్దరికి కూడా మీకు ఇక్కడ టేస్ట్ అనేది అర్థమైపోతుంది.
చాలా బాగుంటాయండి. అండ్ సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళు సెట్ సెట్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మేము ఏంటంటే సింగిల్ శారీ ప్రైజెస్ అని సార్ అయితే చెప్తున్నారు. ఎవరికైనా హోల్సేల్గా మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అంటే minimum twenty thousand rupees bill చేయాలని చెప్తున్నాం కదా. మీకు హోల్సేల్ ప్రైజెస్ కావాలి అంటే సపరేట్గా మీరు వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే కనుక మీకు హోల్సేల్ ప్రైజెస్ అన్నీ కూడా రివీల్ చేస్తారండి. సో హోల్సేల్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అయితే రావు. ఈ సింగిల్స్ అనేది కూడా ఏంటంటే మీకు ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్ కింద టూ మంత్స్ వరకే ఈ ఆఫర్ అనేది ఇస్తున్నారండి. మరి sari cost sir?
Thousand to eleven hundred
Thousand to eleven hundred. Okay sir.
Banaras madam ఇది కూడా.
ఇది కూడా బెనారసి. ఓకే, అవును, లైట్ వెయిట్ పట్టు.
ఇది ఏంటంటే మనకు పట్టు మోడల్లో వస్తుంది అంటారు, లైట్ వెయిట్ ఉంటుంది.
అవును, సో లైట్ వెయిట్ పట్టు సేమ్ అలాంటి డిజైనే ఉందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్. చక్క బోర్డర్ కూడా చూడొచ్చు, కాపర్ అండ్ గోల్డెన్ జరీ బోర్డర్తో హైలైట్ చేశారు. శారీ మొత్తం జరీ చెక్స్ అండ్ అలాగే వీవింగ్ బుట్టా కూడా వస్తుంది. అండ్ మనకి పళ్ళు పార్ట్ కూడా అయితే చూపించేస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ అండి, బోర్డర్ కలర్ కాంబినేషన్లో పళ్ళు పార్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మీకు ఇట్లా వీవింగ్ బుట్టా అయితే వచ్చేస్తాయి బ్లౌజ్లో వచ్చేసరికి. ఇదిగో కంప్లీట్లీ ఇట్లా బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ దీంట్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నానండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి. సో దీని రేంజ్ ఎలా ఉంది సార్ ఈ sari cost range?
Around thirteen hundred madam.
Around thirteen hundred. Okay, అంతే, చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారండి. బిలో థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో అయితే ఉందంట. అండ్ హోల్సేల్గా ఉన్న వాళ్ళు కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. వీళ్ళకి మళ్ళీ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. Minimum twenty thousand rupees bill చేయాలి. ఇదైతే సింగిల్ శారీ ప్రైజెస్ చెప్తున్నాము. థర్టీన్ హండ్రెడ్ బిలో ఉంటుంది. Ten to thirty percent discount వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా అనేది అవైలబుల్ ఉంది. ఈ ఆఫర్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ టూ మంత్స్ వరకు మాత్రమే. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి బెనారసీలోనే బాందీ డిజైన్ అండి. సో చాలా హిట్ అండి బాందీ డిజైన్ అయితే. అండ్ మనకి దీనికి డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్గా ఉందో చూడండి. బెనారసీ పళ్ళు వచ్చింది విత్ టజిల్స్. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ అండి, షార్ట్ బోర్డర్స్. శారీ మొత్తం చక్కగా బెనారసీ ఫ్యాబ్రిక్ మీద బాందీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి పళ్ళు కూడా చూసాం కదా ఎంత గ్రాండీ లుక్ ఉందో. బ్లౌజ్ కూడా చూసేద్దాము. సో బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఫ్యాబ్రిక్లోనే బుటాస్ వస్తాయి అన్నమాట, జరీ బుటాస్ వస్తాయి. చాలా చాలా రిచ్ లుక్గా ఉందండి. అండ్ మనకి దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. చాలా చిన్న సెట్టేనండి, డార్క్ కలర్స్ వచ్చింది, చక్కగా మెరూన్, బ్లూ అండ్ అలాగే green. So set to set కావాలన్న వాళ్ళు సెట్ టు సెట్ తీసుకోవచ్చు. సింగిల్ ఏదైనా కలర్ నచ్చితే సింగిల్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఈ శారీ కాస్ట్ సార్?
ఇది అరౌండ్ టూ థౌజండ్ లోపల మేడం.
అరౌండ్ టూ థౌజండ్ వరకు. Okay sir. Okay, Banarasi with digital print combination. Okay, sari అంతా చూడండి చక్కగా డిజిటల్ ప్రింట్ అండ్ మనకి కింద జరీ బోర్డర్ అండి. ఇదంతా కూడా చూసారా, కంప్లీట్లీ జిగ్జాగ్ స్టైల్లో ఉంది. శారీ మొత్తం త్రూ అవుట్ ఎండింగ్ వరకు కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసరికి సో ఈ విధంగా ఉంటుందన్నమాట. మొత్తం కూడా కంప్లీట్లీ చెక్స్ డిజైన్తో పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా డిజిటల్ ప్రింట్, ఇట్లా లీఫ్ డిజైన్ ఉంటుంది కదండి, అట్లాంటి స్టైల్లో అయితే హైలైట్ చేస్తారు. చాలా చాలా బాగుంది. ఇందులో కూడా మీకు colour chart, beautiful colour chart అనేది చూపిస్తున్నాను. సార్ ఇప్పుడు డిజిటల్ ప్రింట్లో మనం ఒక డిజైన్ చూపిస్తున్నాం కదా, సో అది కూడా ఆఫర్లో ఇస్తున్నాము, టెన్ టు థర్టీ పర్సెంట్ ఆఫర్లో. ఇన్ కేస్ కస్టమర్స్కి ఎవరికైనా ఇలాంటి కాంబినేషన్లో డిజైన్స్ కావాలి అంటే ఓకే, వీడియో కాల్లో చూపిస్తారా?
వస్తాయి, డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉంటాయి madam. Okay,
okay, so video కాల్లో కూడా మీకు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చండి. సేమ్ ఇదే కాంబినేషన్లో ప్యాటర్న్స్లో కావాలి అంటే కూడా. మరి sari range sir?
around eighteen hundred,
Around eighteen hundred వరకు ఉంటుందండి. నెక్స్ట్ శారీ కూడా వచ్చేసరికి బెనారసి డిజిటల్ ప్రింట్, మనకి అది కూడా కలంకారీ స్టైల్ అయితే కనిపిస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా త్రూ అవుట్ అంతా కూడా జీరో సీక్వెన్స్ అండి. సో కొంచెం ఏంటంటే కొంచెం మనకి ఇక్కడ డిజైన్స్ అన్నీ కూడా లైట్ షేడ్స్ వల్ల కొంచెం కనపడవు. షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇక్కడ వీళ్ళు ఇచ్చే బెస్ట్ ప్రైజెస్ అండ్ అలాగే బెస్ట్ క్వాలిటీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సాటిస్ఫై అయితే మీరు ఇక్కడ పర్చేస్ చేసుకొని వెళ్తారు. సో శారీ డిజైన్ అంతా కూడా చూసినా కదా, టూ సైడ్స్ కూడా చక్కగా షార్ట్ బోర్డర్స్ ఇచ్చేసారు. శారీ కంప్లీట్లీ ఇలానే ఉంటుందండి డిజైన్ అంతా కూడా. అండ్ మనకి ఇక్కడ పళ్ళు పార్ట్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి, కంప్లీట్లీ బెనారసీ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా వీవింగ్ బుట్ట అయితే వస్తుంది, కంప్లీట్లీ జెరీ వీవింగ్ బుట్ట. దీంట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, చక్కగా బ్రౌన్ అండ్ అలాగే లైట్ మెరూన్ షేడ్లో ఉంది. ఇట్లా జస్ట్ ఓన్లీ ఫోర్ కలర్స్ కాంబినేషన్లో వచ్చింది. మరి ఈ శారీ రేంజ్ ఎంతవరకు ఉంది sir?
twenty two hundred.
Twenty two hundred అండి. బిలో ట్వంటీ టూ హండ్రెడ్ వరకు కూడా అవైలబుల్ ఉంది. ఈవెన్ సింగిల్ శారీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు సెట్ సెట్ కావాలంటే హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్లో కూడా ఆఫర్స్ ఇస్తున్నారు, కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. Minimum billing twenty thousand rupees అండి. అండ్ అలాగే మీకు ఈచ్ వన్ శారీ మీద ten to thirty percent discount కూడా ఇస్తున్నారు. ఇంకా షాప్కి విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ డెలివరీ కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ శారీ డిజైన్ వచ్చేసరికి బెనారసీలోనే మీకు జాల్ డిజైన్ అంటారండి. కంప్లీట్లీ చాలా రిచ్ లుక్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ వల్ల చూడండి ఎంత రిచ్ లుక్గా కనిపిస్తుందో. చక్కగా మంచి పట్టు sarees కి వచ్చేటటువంటి టజల్స్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా షార్ట్ బోర్డర్స్, శారీ మొత్తం కూడా ఇలా జాల్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తా అండి, ఇట్లా మొత్తం ప్లెయిన్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయండి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బోర్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సో చెప్పాం కదా, ఇట్లా ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఇన్ కేస్ ఎవరికైనా సింగిల్ శారీ పర్చేసింగ్కి కలర్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. సో హోల్సేల్గా ఎలా ఉంటాయి, ఎలా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇద్దరికీ అర్థమవుతుంది కాబట్టి సో నేను ఈ కాంబినేషన్లో వీడియో అయితే షేర్ చేసినాను. మరి ఇది single sari prices range around two five వరకు అయితే అవైలబుల్ ఉందండి.
Around two five వరకు.
అండ్ దీని మీద కూడా మీకు ten to thirty percent discount ఇస్తున్నారు. అండ్ హోల్సేల్గా ఎవరైనా కావాలి అంటే కూడా మీకు వేరే సపరేట్ ప్రైజెస్ అయితే ఉంటాయి, వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ డిజైన్ వచ్చేసరికి బెనారసీ జార్జెట్ మీద టోటల్ ఆల్ ఓవర్ వీవింగ్ అండి. సో శారీ డిజైన్ కూడా చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది పళ్ళు పార్ట్ చూడొచ్చు. చక్కగా మనకి షార్ట్ అండ్ స్వీట్ బెనారసీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కంప్లీట్లీ ఇది వీవింగ్ అండి. ఇదిగోండి థ్రెడ్ వీవింగ్ చూసినా కదా, Banarasi georgette with complete thread weaving. Border కూడా చూడొచ్చు, షార్ట్ బోర్డర్ వస్తుందన్నమాట. అండ్ అలాగే బ్లౌజ్ కూడా వచ్చేసరికి మొత్తం కూడా బ్రొకెట్ బ్రొకెట్ బెనారసీ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో కూడా మీకు చిన్న సెట్ వస్తుందండి. ఫోర్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. సో అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి. సో ఈ sari range sir
Twenty one hundred madam, thirty percent discount.
okay twenty one hundred అండి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే అవైలబుల్ ఉంది. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. హోల్సేల్గా కావాలంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి వేరే సపరేట్ ప్రైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ డిజైన్ వచ్చేసరికి ఇది కూడా మనకి బెనారసీ మీద మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ అలాగే జెరీ వీవింగ్ ఉంది, గ్యాప్ బోర్డర్ అండి. చాలా స్పెషల్ డిజైన్స్, చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా ఉన్నాయి. సో ఇది మనకి అయితే పళ్ళు పార్ట్ అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇక్కడ చూడండి, నేను ఇట్లా సింగిల్ లేయర్ మీద అయితే చూపిస్తున్నాను. జెరీ వీవింగ్ అండి, కంప్లీట్గా ఇట్లా జెరీ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది, gap border. So super hit colour combinations. And blouse కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకి బెనారసీ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఏ కలర్ కావాలంటే మీరు ఆ కలర్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ ఓన్లీ ఫర్ టూ మంత్స్కు మాత్రమే అవైలబుల్ ఉందండి. ఎందుకంటే ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్స్ వీడియో అండి. సో హోల్సేల్ వాళ్ళకి నార్మల్గానే ఎట్ తిరిగి twenty thousand minimum billing. And అలాగే ఈసారి స్పెషల్ ఏంటంటే హోల్సేలర్స్ కూడా ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. టెన్ టు థర్టీ పర్సెంట్ ఆఫర్లో మీకు ఏదైనా sarees కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. మరి ఈ శారీ రేంజ్ కూడా Twenty four hundred two thousand four hundred వరకు అయితే అవైలబుల్ ఉంది.
Around two twenty four hundred.
నెక్స్ట్ డిజైన్ కూడా చక్కగా మంచి బెనారసీలోనే అండ్ పళ్ళు పార్ట్ కూడా చూడొచ్చు. మొత్తం కూడా పటోలా డిజైన్ అయితే వస్తుందండి. చాలా గ్రాండీ లుక్లో ఉంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి అయితే చూద్దాము. సో టోటల్ కంప్లీట్ శారీ అండి. మనకి అసలు పళ్ళువే హైలైట్ అయిపోయింది పటోలా డిజైన్తో. అండ్ టూ సైడ్స్ కూడా చక్కగా బెనారసీ షార్ట్ బోర్డర్స్ వస్తుంది. ఈ శారీ అంతా కూడా పటోలా వీవింగ్ అండి. కంప్లీట్లీ పటోలా వీవింగ్ బుట్టా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది అనమాట.
మొత్తం కూడా పటోలా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది కంప్లీట్గా. చాలా చాలా క్లాసీ అండ్ రిచ్ లుక్గా ఉంటుంది. ఈ sarees డిజైన్ వచ్చేసరికి అందరి ఏజ్ వాళ్ళకి సూటబుల్ అవుతుందండి. మిడిల్ ఏజ్ వాళ్ళకి, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్. దీంట్లో మీకు ఇట్లా ప్రెసెంట్ అయితే త్రీ కలర్స్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. సో మీకు ఏ కలర్ కావాలన్నా సెలెక్షన్ చేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది. మరి sari range sir?
Two thousand four hundred.
Only two thousand four hundred. And దాని మీద కూడా మీకు ten to thirty percent discount అయితే ఇస్తున్నారండి. సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇట్లా మీకు ఈ ఆఫర్లో. And ten to thirty percent ఏదైతే మీకు డిస్కౌంట్ ఇస్తున్నారో. అండ్ ఇక్కడ రేంజ్ కలెక్షన్ కూడా చూడొచ్చు, ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి మనకి. బ్యాన్ బెనారసి కానీ, కోటా, ఫ్యాన్సీ sarees, ఆల్ వెరైటీస్ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సో స్టోర్కి విజిట్ చేయండి. అండ్ హోల్సేల్ వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయి, బెస్ట్ సెలెక్షన్స్ ఉంటాయి. సో మీరు ఎలా బిజినెస్ రన్ చేసుకోవాలి అనే మంచి సజెషన్ ఐడియాస్ కూడా ఇస్తారనమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ ఈ వెరైటీస్ చూపిస్తున్నారు సార్,
బనారస్లో పట్టు మేడం.
బెనారసి విత్ పట్టు కాంబినేషన్. ఆహా, ఎంత బాగుంటాయో అండి, చక్కగా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ శారీస్లో ఒక్కొక్క కొన్ని శాంపిల్గా డిజైన్స్ అయితే ఓపెన్ చేసేసినారు. మీకు కంప్లీట్లీ చూడొచ్చు. బెనారసి పట్టు మీద మనకి మీనా మీనా డిజైన్ అనేది కూడా చూడొచ్చు. ఎంత గ్రాండ్ లుక్గా కనిపిస్తుందో. బోర్డర్ కూడా చూడండి, చక్కగా జెరీ వీవింగ్, ఎంత షార్ట్ బోర్డర్ ఉందో. అండ్ మనకి గ్రాండ్ పళ్ళు కూడా అనేది అవైలబుల్గా ఉంది. శారీ మొత్తం కంప్లీట్లీ ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ అంతా ఇట్లా డిజైన్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ బెనారసీలో పట్టు కలెక్షన్. అండ్ ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నేనైతే కలర్ కాంబినేషన్కి ఒకటి, డిజైన్కి ఒకటి అయితే చూపిస్తున్నాను. అండ్ సెట్ కావాలి అని వాళ్ళు మీరు అనేది పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ శాంపిల్గా డిజైన్ చూపిస్తున్నాను. ఈ శారీ మొత్తం కూడా చూడొచ్చండి. చక్కగా మనకి నెక్లెస్ అంటారు కదా, సో నెక్లెస్ డిజైన్ లాంటి వెరైటీస్ అయితే చూడొచ్చు. ఎంత బాగున్నాయో చూడండి. చక్కగా లైట్ గ్రేష్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఇట్లా మనకి కొంచెం ఈ లైట్స్ వల్ల కనిపించట్లేదు డిజైన్స్ అన్నీ కూడా. శారీ అంతా ఇట్లా డిజైన్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు, శారీలో బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్లీ మనకి ఈ విధంగా బ్రొకెట్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. అండ్ వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయని చెప్పాను కదా అన్ని. వీటిలో రేంజ్ కూడా ఒకసారి అడిగైతే తెలుసుకుందాం.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ సెవెన్ థౌజండ్ వరకు ఉంటుంది.
ఆహా, ఓకే. ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న sarees అన్నీ కూడా రేంజ్ వచ్చేసరికి three thousand five hundred to seven thousand వరకు ఉంటాయి.
Twenty percent offer twenty.
So next sari design కూడా చూడొచ్చండి. నిజంగా వావ్ అని చెప్పాలి అసలుకి. సూపర్ సూపర్ sarees అండి. సో ఇదంతా కంప్లీట్లీ మనకి పళ్ళు అండి. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. మొత్తం కూడా పటోలా డిజైన్ వస్తుంది with Meena. And two sides కూడా బోర్డర్ చూడండి అసలు ఎంత హైలైట్ ఉన్నాయో. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్లో బ్లౌజెస్ అయితే ఉంటాయి. అండ్ మేము ఈ డిజైన్లో ఈ కలర్లో ఒక శారీ డిజైన్ చూపించాం కదా, దీంట్లో మీరు హోల్సేల్గా సెట్ టు సెట్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ మేము శాంపిల్గా కలర్కి ఒక డిజైన్ మాత్రమే చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాము.
సో వావ్, చాలా బాగుంటుందండి. మంచి లైట్ క్రీమ్ విత్ చూడొచ్చు. మనకి బోర్డర్ వచ్చేసరికి పైతానీ బోర్డర్ అంటారు, మునియా బోర్డర్ అంటారు. అండ్ మనకి పైతానీ పళ్ళు కాంబినేషన్ అయితే హైలైట్ అండి అసలుకి. అండ్ ఇంకా ఎవరైనా పెళ్ళిళ్ళకి అడుగుతుంటారు కదా, సో తలంబ్రాలకి అటువంటి వాళ్ళకి కూడా కాంబినేషన్స్లో ఇక్కడ వెరైటీస్ అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. జస్ట్ వీటి రేంజ్ వచ్చేసరికి three thousand five hundred to seven thousand వరకు మాత్రమే. అండ్ దాని మీద కూడా మీకు flat ten to thirty percent discount ఇస్తున్నారండి. ఈచ్ వన్ మేము చూపించే డిజైన్స్లో ఏదన్నా సెలెక్ట్ చేసుకొని మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. హోల్సేల్గా కావాలన్నా మీకు వేరే సపరేట్ ప్రైజెస్ ఉంటాయి.
ట్వంటీ.
అండ్ మనకి హోల్సేల్ అయితే సెట్ టు సెట్ ఖచ్చితంగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ శారీ డిజైన్ కూడా చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కంప్లీట్లీ ఇట్లా క్రాస్గా అంతా కూడా జరీతో బుట్ట అండ్ షార్ట్ బోర్డర్స్, గ్రాండ్గా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్లీ ఇట్లా వీవింగ్ వచ్చేసింది అనమాట బెనారసీ బ్లౌజ్లో. ఇట్లాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ ఎస్వి శారీస్లో అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. బెస్ట్ ప్రైస్లో కూడా అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, పైతానీ పళ్ళు కాంబినేషన్లో ఎంత హిట్ ఉందో చూడండి. ఇది కూడా చక్కగా లైట్ బేబీ పింక్కి విత్ మొత్తం జరీ చెక్స్ అండ్ అలాగే చెక్స్ మీద వీవింగ్ బుట్ట. అండ్ ఈ శారీకి ఇంకా స్పెషల్గా ఏముందంటే ప్యారెట్ డిజైన్ అండి. మనకి శారీలో హాఫ్ పార్ట్ వరకు కూడా కంప్లీట్లీ ఇట్లా ప్యారెట్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా రిచ్ లుక్గా ఉంది. అండ్ బ్లౌజ్కి కూడా దీనికి నేను వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుందండి. ఈ విధంగా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. దీంట్లో కూడా నేను సింగిల్ కలర్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇది సెట్గా కావాలంటే సెట్గా కూడా మీకు ఫోర్ కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ వస్తాయి. అట్లా హోల్సేల్గా అనేది వేరే వాళ్ళకి ఉంటాయి. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి, చక్కగా ఎల్లో విత్ పింక్ కలర్ కాంబినేషన్లో మొత్తం కూడా ఇదంతా కూడా Paithani style with peacock design అయితే వస్తుంది. పైన కూడా చిన్న మునియా బోర్డర్ వస్తుంది, కింద బోర్డర్ కూడా హైలైట్ బోర్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా జెరీ లైన్స్ విత్ వివింగ్ బుట్ట అనమాట. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడండి, బ్యూటిఫుల్ కలర్ చార్ట్తో అసలు ఎంత బాగుందోనండి. ఇవన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ కలెక్షన్లో మీకు nearly twenty five to thirty thousand ఉండే వెరైటీస్ డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ మన ఎస్పీ శారీస్లో ఏంటంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. ఇది మనకి పళ్ళు పాటు శారీ అంతా కంప్లీట్లీ ఇట్లానే వస్తుందండి డిజైన్. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి చూడొచ్చు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో నేనేంటంటే జస్ట్ చెప్పాను కదండి, కలర్కి ఒకటి డిజైన్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, బ్యూటిఫుల్ వెరైటీ మొత్తం కూడా పింక్ కలర్ మీద చక్కగా ఇదంతా కూడా చూడండి, జెరీ అండ్ మీనాతో చాలా హైలైట్ ఉంది. టెంపుల్ టెంపుల్ డిజైన్ బోర్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఈ విధంగా చాలా వైడ్ రేంజ్ కలెక్షన్ ఉన్నాయండి. ఇట్లా మేమైతే జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాము వీడియో కోసము. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి చాలా స్పెషల్ వెరైటీ చూపిస్తున్నాను. కంప్లీట్లీ శారీలో పళ్ళు కానీ శారీలో వచ్చిన డిజైన్ కానీ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఆర్గంజా విత్ టిష్యూ అండి. అసలు ఎంత క్లారిటీగా ఉందో చూడండి, డిజైన్ అయితే సూపర్ హైలైట్. టూ సైడ్స్ కూడా చక్కగా మనకి మునియా బోర్డర్ ఇస్తారు, చాలా చాలా హైలైట్ ఉంది శారీ మొత్తం. ఒకసారి మీకు డిజైన్ కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి.
అసలు ఎంత గ్రాండ్ లుక్లో ఉందో చూడండి శారీ డిజైన్ అంతా కూడా సూపర్ అండి. ఇలాంటి డిజైన్స్ మీరు ఇంకా విజిట్ చేస్తే చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. నేనైతే జస్ట్ శాంపిల్గా చూపించాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్యాన్సీ ఉంటాయి, కూర అని బెనారసీ కూర, ఇవన్నీ కూడా బెనారసీలో పైతానీ స్టైల్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్ అండి. మీకు ఇక్కడ ఫ్యాన్సీ బెనారసీ పట్టు అండ్ టిష్యూ పట్టూస్ ఉన్నాయి, డిజైనర్ వైజ్ sarees ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఆఫర్ ఏంటంటే మీకు ఆషాఢం అండ్ అలాగే బోనాలు స్పెషల్ ఆఫర్ కింద మీకు టూ మంత్స్ వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నార్మల్గా అయితే అసలు సింగిల్ శారీ అనేది ఎప్పుడు ఇవ్వరు, బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బెస్ట్ అయితే ఉంటుంది. ఏంటంటే చాలామంది కస్టమర్స్ వచ్చిన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారంట, సో మీ దగ్గర కలెక్షన్ బాగుంటుంది మేడం, మాకు సింగిల్స్ ఇవ్వచ్చు కదా అని. సో మీ అందరి కోసం ఈ టూ మంత్స్ వరకు సింగిల్ శారీ కూడా అనేది అవైలబుల్గా ఉంది. ప్రైజెస్ ఆల్రెడీ మేము మెన్షన్ చేసాము. ఐదర్ సింగిల్ కానీ మీకు హోల్సేల్ కానీ సేమ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. కాకపోతే హోల్సేల్లో ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, minimum twenty thousand rupees billing ఉంటుంది కాబట్టి వాళ్ళకి డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి హోల్సేల్లో అనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు డిస్ప్లేలో ఉన్న నెంబర్స్కి. ఇంకా మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీ స్టోర్కి విజిట్ చేయాలనుకున్న అడ్రస్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేసేస్తున్నాను. లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి beautiful wide range of varieties అన్నీ కూడా. ఏదన్నా మీకు వెరైటీస్ నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేది మీరు కన్ఫర్మ్ చేసేసుకోండి. All over India free shipping అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.